Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో ఏంటంటే, పట్టణాల్లో ఉండే పేద ప్రజలకు సొంతింటి కలను నెరవేర్చే దిశగా మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకువచ్చిన పథకమే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అన్నమాట. దానిని మళ్ళీ సెప్టెంబర్లోని 2024 సెప్టెంబర్లోని PRADHANA MANTRI AWAS YOJANA URBAN 2.0 కింద మళ్ళీ దాన్ని తీసుకుని వచ్చారండి. అయితే ఎవరైతే సొంత ఇంటిని కట్టుకోవాలనుకుంటున్నారో దానికి కావాల్సిన సబ్సిడీ కానివ్వండి, లోన్ కానివ్వండి, అలాగే మీరు సొంత ఇంటి కోసం అప్లై చేసుకోవడానికి కానివ్వండి, ఇలాంటి వాటి దేనికైనా సరే పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు నేను అసలు మీ మొబైల్లో మీరు ఎలా చేసుకోవచ్చు, మీ ఇంట్లో మీరు దీన్ని ఎలా అప్లై చేసుకోవచ్చు అని డీటెయిల్గా మీకు లైవ్లో చేసి చూపిస్తానండి. మీరు ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోవచ్చు అన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే మనము బ్యాంక్ లోన్కి అప్లై చేసినప్పుడు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది ఇది వరకు అంటే గత ప్రభుత్వంలోని అంటే లాస్ట్ టైం అలాగే అప్లై చేసేవారు అన్నమాట అండి. మనం ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి లోన్ కోసమని వెళ్ళామనుకోండి బ్యాంక్కి, అక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన మాకు కూడా అప్లై చేయండి అంటే బ్యాంక్ వాళ్ళు ఆటోమేటిక్గా మనకు ఫామ్ ఇస్తే ఈ లోన్తో పాటు మనకి కన్వర్ట్ అయిపోయేది అన్నమాట అండి. సో కన్వర్ట్ అయిపోయి మనకి అమౌంట్ ఏంటంటే మన చేతికి వచ్చేది కదా, డైరెక్ట్గా ఆ లోన్ అమౌంట్లోనే మైనస్ అయిపోయేది అనమాట. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అన్నమాట. అలా డైరెక్ట్గా బ్యాంక్లోనే అప్లై చేసేసేవారు అనమాట అండి, మనం లోన్కి వెళ్ళే టైంలోనే. అలా కాకుండా ఇప్పుడైతే కనుక దానిలో చాలా మోడిఫికేషన్స్ చేసి కొన్ని ఇప్పటికి అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసి దాన్నే ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద మళ్ళీ కొత్తగా తీసుకుని వచ్చారండి. లాంచ్ చేయడం అయితే కనుక సెప్టెంబర్లో లాంచ్ చేశారు. కానీ ఇప్పుడైతే ఆన్లైన్లో కూడా పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో పెట్టుకొని దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ ఏమేం కావాలో అన్నీ కూడా డీటెయిల్గా నేను మీకు చెప్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక్క లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. ఎన్నో విషయాలు మీ దగ్గర తీసుకురాగలుగుతాం. ఇప్పుడు స్కిప్ చేయకుండా చూసేయండి, ఇది చాలా అవసరం అండి. మీరు సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలంటే ఇది చాలా అవసరం. చూడండి,
మీరు మీ మొబైల్లోని కానీ ట్యాబ్లోని కానీ లేకపోతే ల్యాప్టాప్లోని కానీ ఓపెన్ చేసి గూగుల్లో ఓపెన్ చేసి అక్కడ PMAYU అని కొడితే వస్తుందండి. PRADHANA MANTRI AWAS YOJANA URBAN 2.0 మీద ప్రెస్ చేసినట్లయితే మెయిన్ వెబ్సైట్లకి మనకి రీడైరెక్ట్ అవుతుందన్నమాట అండి. ఇది మన మెయిన్ వెబ్సైట్ అండి. ఇందులో మనకి మొత్తం అంతా మనకి కోఆర్డినేటర్స్ కానీ ఎక్కడ మనం కాంటాక్ట్ చేయాలో హెల్ప్ లైన్ ఇవన్నీ ఉంటుంది. చూసారు కదండి, PRADHANA MANTRI AWAS YOJANA URBAN 2.0 ఇది 1 కోటి ఇళ్లకు, కొత్తగా కోటి ఇళ్ల కోసం అన్నమాట అండి ఇది. దీనికైతే కనుక సెప్టెంబర్లో మనకి ఈ PRADHANA MANTRI AWAS YOJANA 2.0 అని మనకి రిలీజ్ అయిందన్నమాట అండి. కానీ ఇప్పుడు ఆన్లైన్లో దీన్ని అప్లై చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు. ఇది వరకు అయితే కనుక బ్యాంక్లో చేయడం, ఇప్పుడు ఆన్లైన్లో చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇక్కడ అప్లై ఫర్ PMAYU 2.0 దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి.
అలా డౌన్లోకి వచ్చేస్తే మనం 4 ఆప్షన్స్ మాత్రం తెలుసుకోవాల్సి ఉందన్నమాట అండి. బిఎల్సి అంటే ఏంటంటే మీ దగ్గర సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అంటే కనుక దీనికి సంబంధించి కొంత అమౌంట్ని ఇవ్వడం జరుగుతుందండి ఈ పథకం ద్వారా అన్నమాట. ఇది బిఎల్సి మాట. అంటే మీ దగ్గర స్థలం ఉండాలి, దానిలో ఇల్లు కట్టుకుంటే మాట అండి. ఇంకా రెండో దానికి వస్తే ఎవరైతే పబ్లిక్ మరియు ప్రైవేటు ఏజెన్సీస్ ఉన్నారో వారి ద్వారా ఇల్లు నిర్మించి వారి ద్వారా తక్కువ రేటుకి ఇల్లుని అందజేయాలనుకుంటున్నారనుకోండి, దానికి కొంత లోన్ అమౌంట్ని మనకు అందిస్తారన్నమాట. అలాగే రెంటెడ్ హౌసుల్లో ఉన్న వాళ్ళకి కూడా మన అంటే ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి మైగ్రేట్ అయ్యి వెళ్తారు కదండి, కూలీలు లాంటి వాళ్ళు, వర్కర్స్ లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు రెంట్ ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళకి కూడా లోన్ సదుపాయం కల్పిస్తారన్నమాట. ఇంకా చివరి దానికి వచ్చేసరికి సబ్సిడీ స్కీమ్ అంటారన్నమాట అండి. ఇంట్రెస్ట్ సబ్సిడీ స్కీమ్ అంటే మనకి 3 లక్షలు, 6 లక్షలు, 9 లక్షలు మనకి ఏంటంటే లోన్ ఇవ్వడంతో పాటు దాని మీద సబ్సిడీతో పాటు మళ్ళీ ఇంట్రెస్ట్ కూడా మనం పే చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇది మాట అండి. ఈ 4 ఆప్షన్స్లోనే మనం ఏదన్నది చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే కనుక మనం డైరెక్ట్గా అప్లికేషన్లోకి వెళ్ళిపోదామండి. అసలు ఫస్ట్ మనం అప్లికేషన్ ఫిల్ చేయడానికి ముందు మన దగ్గర పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటన్నది మనం చూద్దామండి. ఇక్కడ చూసారు కదా, అప్లై ఫర్ PMAY 2.0 U అన్న దాన్ని మనం కానీ క్లిక్ చేసినట్లయితే అప్పుడు మళ్ళీ మనకి డైరెక్ట్గా అప్లికేషన్లోనే ఆప్షన్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట అండి. ఇన్స్ట్రక్షన్స్ ఫర్ the user, మనం ఈ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన 4 ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ ఆప్షన్నే మనం అక్కడ సెలెక్ట్ చేయాలి కనుక. క్లిక్ టు ప్రొసీడ్, ప్రొసీడ్ అని కొట్టగానే అప్పుడు మనకి అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఈ అప్లికేషన్ ఓపెన్ అవ్వడానికి ముందుగానే మనకి ఏ డాక్యుమెంట్స్ కావాలో అన్నీ చూపిస్తుందన్నమాట. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు దగ్గర పెట్టుకొని అప్పుడు మీరు అప్లై చేయడానికి రెడీ అవ్వండి. చూడండి, applicant Aadhaar details, Aadhaar number, name as per Aadhaar, date of birth అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి. Aadhaar details of family members, ఎవరైతే మనకు అప్లై చేస్తున్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్తో సహా అన్నీ ఉండాలి. యాక్టివ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉండాలండి. అప్లికెంట్ యొక్క యాక్టివ్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఎందుకంటే మనకి సబ్సిడీ అనేది ఏ బ్యాంకుకి రావాలో ఆ బ్యాంక్ అకౌంట్ మీకు ఉండాలన్నమాట. దానికి NPCI కూడా అయి ఉండాలి. ఇన్కమ్ ప్రూఫ్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట అండి. అలాగే ల్యాండ్ డాక్యుమెంట్ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకొని అప్పుడు అప్లై చేయడానికి రెడీ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ అప్లికేషన్ ఓపెన్ అయిపోయిన తర్వాత అది ఫిల్ చేస్తూ డాక్యుమెంట్స్ మీ దగ్గర లేవనుకోండి, మళ్ళీ వెనక్కి రావాలి కదా. దానికన్నా ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని రెడీ చేసుకోండి. చేసుకొని అప్పుడు అప్లికేషన్ని స్టార్ట్ చేయండి. ఇవన్నీ చూసిన తర్వాత కింద ప్రొసీడ్ అని కొట్టగానే ప్రొసీడ్ అంటే నెక్స్ట్ ఆప్షన్కి మనం వెళ్తాం అన్నమాట. ఆ నెక్స్ట్ ఆప్షన్లోని ఫస్ట్ వచ్చేది ఏంటంటే మనకి ఎలిజిబిలిటీ. అలాగే మనకి ఎవరైతే మనం లోన్ పెట్టాలనుకున్నా వాళ్ళకి సంవత్సర ఆదాయం ఎంతో మనం అక్కడ వేయాలండి. మీకు ఎంత వస్తే అంత, లక్ష వస్తే లక్ష, 2 లక్షలు వస్తే 2 లక్షలు, అంటే సంవత్సరానికి 60,000 వస్తే 60,000, 70,000 వస్తే 70, ఎంత అయితే అంత వెయ్యండి. అది వేసిన తర్వాత ఇంకా డౌన్కి వస్తే నేను చెప్పాను చూడండి, BLC, AHP, ISS. BLC అంటే
మీకు ఆల్రెడీ స్థలం ఉంది, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. ఏహెచ్పి అంటే మీరు రెంటెడ్ హౌస్లో ఉన్నారు, లేకపోతే ఇంకా వేరే ఇల్లు ఎవరైనా కట్టిన ఇల్లు కొనుక్కున్నప్పుడు కావాల్సిన సబ్సిడీ. ఐఎస్ఎస్ అంటే ఇది ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్, అందరూ అప్లై చేసుకోవచ్చండి. ఇదేంటంటే 9 లక్షలు, 3 లక్షలు, 6 లక్షలు మొత్తం సబ్సిడీ ఇస్తారు, లోన్ కూడా ఇస్తారన్నమాట. మళ్ళీ మన ఇంట్రెస్ట్తో పాటు దాన్ని తీర్చేయాలన్నమాట. మీకు ఇక్కడ ఎక్కడైనా సరే ఎనీవేర్ ఇండియాలో ఎక్కడైనా ఇల్లులు ఉన్నాయా అని అడుగుతున్నారు మీ పేరున. నో అయితే నో అని పెట్టండి, ఎస్ అయితే ఎస్ అని పెట్టండి. అలాగే హౌసింగ్ స్కీమ్స్కి సంబంధించి లాస్ట్ 20 ఇయర్స్లో మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా తీసుకున్నారా అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ అని పెట్టండి, నో అయితే నో అని పెట్టండి. అప్పుడు చెక్ ఎలిజిబిలిటీ చెక్ అనగానే అక్కడ మీరు ఎలిజిబుల్లా కాదా అన్నది మీకు చూపిస్తుంది అన్నమాట అండి. చూపించి మీరు ఎలిజిబుల్ అయితే కనుక నెక్స్ట్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా, కన్స్టెంట్ ఫర్ ఆధార్ అథెంటికేషన్ అంటే ఎవరికైతే మీరు లోను సబ్సిడీ కానీ అప్లై చేయాలనుకుంటున్నారో, ఇల్లు కట్టుకుంటున్నారో, ఎవరి పేరు డాక్యుమెంట్ ఉందో వాళ్ళ Aadhaar card number, name as per Aadhaar అంటే ఆధార్లో ఎలాగుందో అలాగే నేమ్ టైప్ చేయండి. మీరు ఆధార్లో ప్రకారం ఇవ్వాలన్నమాట అండి. అంతే తప్ప ఆధార్లో ఒకలాగా మీరు పేరు వేరేగా డాక్యుమెంట్లో వేరేగా ఉందని ఇస్తే అక్కడ చెల్లదన్నమాట అండి. నెక్స్ట్ జనరేట్ ఓటీపీ అనగానే ఏంటంటే మీ ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ ఫోన్ నెంబర్కి మీకు ఒక ఓటీపీ వస్తుందన్నమాట అండి. ఆ ఓటీపీని మీరు అక్కడ వేయాల్సి ఉంది. అంటే ఫస్ట్ జనరేట్ చేయాలి. జనరేట్ చేస్తే ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్ళిపోతుందన్నమాట అండి. ఇప్పుడు నేను జనరేట్ చేశాను ఆల్రెడీ. చేసిన తర్వాత నెంబర్కి వెళ్ళింది, అక్కడ ఓటీపీ వేయాలన్నమాట. ఓటీపీ వేసి సబ్మిట్ కొట్టాలి. అప్పుడు సబ్మిట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్స్ అన్నవి మనకి ఎనేబుల్లోకి వస్తాయన్నమాట అండి. ఇప్పుడు మనకి అసలైన అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే కనుక personal details, family member details, household details, address details, bank details ఇవన్నీ కూడా మనము ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇస్తూ నెక్స్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇక్కడ ఫస్ట్ అయితే కనుక మనం ఆల్రెడీ బిఎల్ఎస్ నేను సెలెక్ట్ చేశాను, అందు గురించి అక్కడ ఆల్రెడీ కూడా డిఫాల్ట్లో వస్తుంది. ఎందుకంటే మనం చెక్ ఎలిజిబిలిటీ దగ్గర ఏదైతే మనం ఇస్తామో అదే ఇక్కడ వస్తుందన్నమాట అండి. సో మనం ఇంకొంచెం డౌన్ అయితే కనుక మనకి నేమ్ యాజ్ పర్ ఆధార్ ప్రకారం వచ్చేసిందండి. ఇక్కడైతే కనుక పాన్ కార్డ్ నెంబరు, పాన్ కార్డ్లో డేట్ ఆఫ్ బర్త్, ఎవరైతే మనం ఎవరికైతే అప్లై చేస్తున్నాం వాళ్ళదన్నమాట. అలాగే మొబైల్ నెంబర్ ఇవ్వండి, ఈమెయిల్ ఐడి ఇవ్వండి, మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వండి ఫర్దర్ దేనికైనా మీకు ఓటీపీలు కానీ మెసేజ్లు కానీ రావటానికి. అలాగే జెండర్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్, మ్యారేజ్ అయితే అయ్యిందని లేకపోతే నో అని ఏదోటి ఇవ్వండి. ఫాదర్ నేమ్, ఎవరి పేరునైతే అప్లై చేస్తున్నాం వాళ్ళ ఫాదర్ యొక్క ఆధార్ కార్డు లో ఎలా ఉందో నేమ్ అలాగే ఇవ్వాలి. అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. అలాగే మదర్ నేమ్ ఇవ్వాలి, మదర్ ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే ఆధార్ కార్డులో నేమ్ ఎలాగుందో అలాగే ఇవ్వాలన్నమాట అండి. అలాగే ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అంటే మీరు ఎంప్లాయీయా లేకపోతే ఏం చేస్తున్నారు, హౌస్ వైఫా, ఆడవాళ్ళు అయితే హౌస్ వైఫ్ అని. అలాగే ఆక్యుపేషన్ అది ఏం చేస్తుంటారు, రిలీజన్ హిందూ. అలాగే మనకి ఏంటంటే
Do you belongs to beneficiary of PM SVANidhi or building construction worker, anganwadi, artisan, PM Vishwakarma, వీటన్నిటిలో మీరు ఏమైనా సరే
ఉన్నారా అంటే రెసిడెంట్స్ అంటే ఉన్నారా అని అంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని పెట్టండి. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ వస్తుందండి. ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్లో అయితే కనుక ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమందిని కూడా యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే కనుక ఈ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట అండి. సో ఫ్యామిలీ మెంబర్లో ఫస్ట్ ఏంటంటే సీరియల్ నెంబరు, నేమ్ రాయండి. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ వేయండి. రిలేషన్ విత్ అప్లికెంట్ అంటే మనం ఎవరికైతే అప్లై చేస్తున్నామో వాళ్ళకి వీళ్ళు ఏమవుతారో రాయండి. మెయిలా ఫిమేలా రాయండి. ఆధార్ కార్డ్ నెంబర్ రాయండి. వాళ్ళు ఏం చేస్తున్నారో రాయండి. పిల్లలైతే చదువుకుంటున్నారని, పెద్దవాళ్ళు అయితే కనుక ఏ జాబ్ చేస్తున్నారో, ఆడవాళ్ళు అయితే కనుక ఇదని. ఆ తర్వాత మనకి నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం ఇవన్నీ కూడా మనం ముందు సెలెక్ట్ చేస్తాం కదండి, అది సెలెక్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ అప్లోడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. ఇన్కమ్ సర్టిఫికేట్ని మీరు పీడిఎఫ్లో స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది అనమాట. అలాగే నెంబర్ ఆఫ్ ఇయర్స్ ప్రజెంట్ ఈ సిటీలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారంటే కనుక ఎన్ని, 10 అయితే 10, 15 అయితే 10, 5 అయితే 5 మీరు చేయండి. ఆ తర్వాత అడ్రస్ డీటెయిల్స్కి వచ్చేసరికి పర్మనెంట్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్ రెండు ఒకటే అయితే కనుక ఇక్కడ సేమ్ అని కొట్టేయండి. వేరు వేరు అయితే కనుక డీటెయిల్గా మీరు ఏదైనా ప్రూఫ్ పట్టుకొని దాని ప్రకారం టైప్ చేయండి. హౌస్ నెంబరు, స్ట్రీట్ నేము, తర్వాత ఏంటంటే district name, sub district name, అలాగే స్టేట్ ఏంటి, అలాగే మొత్తం ఇవన్నీ కూడా మీరు నీట్గా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్టింగే ఇచ్చారు, సెలెక్ట్ చేసుకోండి. అలాగే పర్మనెంట్ అడ్రస్ సపరేట్ అయితే కనుక అది కూడా మళ్ళీ సపరేట్గా టైప్ చేయండి, లేదంటే కనుక వదిలేయండి. సేమ్ యాజ్ అని కొట్టేస్తే సేమ్ యాజ్ అని వచ్చేస్తుంది అనమాట. ఇదండి అడ్రస్. దీని తర్వాత మనం ఇల్లు ఎక్కడైతే కట్టుకోవాలనుకుంటున్నామో, ఇల్లు ఎక్కడైతే కొనుక్కోవాలనుకుంటున్నామో దాని అడ్రస్ కూడా డీటెయిల్గా ఇవ్వాలన్నమాట.
డీటెయిల్స్.
3 అడ్రస్లు ఇవ్వాలి. ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్, మనం ఎక్కడైతే ఇల్లు కానీ స్థలం కానీ తీసుకోవాలనుకుంటే దాని అడ్రస్. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే అప్లోడ్ ల్యాండ్ డాక్యుమెంట్ అంటే మన ల్యాండ్ డాక్యుమెంట్ అంతా కూడా ఫ్రంట్ బ్యాక్ మొత్తం అంతా స్కాన్ చేసి పీడిఎఫ్లోని దాన్ని మెర్జ్ చేసి పెట్టాలన్నమాట అండి. ఆ తర్వాత బ్యాంక్ డీటెయిల్స్, మీ బ్యాంక్ ఏ బ్యాంక్ నుంచి మీరు లోన్ తీసుకోవాలనుకున్నారు, ఏ బ్యాంక్కి మీకు సబ్సిడీ పడాలనుకుంటున్నారో ఆ bank details, bank number, bank account number same మళ్ళీ కన్ఫర్మ్ చేయండి. అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్, ఇక్కడ గెట్ బ్యాంక్ డీటెయిల్స్ అంటే మీరు ఐఎఫ్ఎస్సి కోడ్ కొట్టి గెట్ బ్యాంక్ అనగానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇక్కడ have you availed benefit under any central state sponsored schemes such a Amrut 2.0, sub 2.2, ఈ వీటన్నిటిలో మీరు ఏమైనా ఎప్పుడైనా తీసుకున్నారని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఆ తర్వాత ఇక్కడ టిక్ మార్క్ చేసి ఫైనల్ సేవ్ అనగానే మీకు అప్పుడు అప్లికేషన్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ అప్లికేషన్ నెంబర్ సేవ్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. వీలైతే మీరు ఒకసారి బ్యాంక్కి వెళ్ళి కలవాల్సి ఉంటుందండి. లేకపోతే కనుక అక్కడ కోఆర్డినేటర్ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. మీ అప్లికేషన్ స్టేటస్ని కూడా ఎప్పుడు పడితే అప్పుడు మీరు చూసుకోవచ్చు అన్నమాట. దాన్ని బట్టి మీకు ఎక్కడుందో తెలుస్తుంది.
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ సెండ్ చేయడం మర్చిపోకండి.